క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించినప్పుడు మన జీవితంలో కష్టాలు కానీ, నష్టాలు కానీ, శ్రమలు కానీ ఎందుకు వస్తున్నాయంటే మొదటి కారణం ఏమిటంటే మనము రెండింతలుగా ఆశీర్వదించబడటానికై మన జీవితంలో ఇటువంటి శ్రమలు వస్తున్నాయి. రెండవ కారణం ఆలోచించినట్లయితే మన జీవితాలలో శ్రమలు ఎందుకు వస్తున్నాయంటే మనము ఒక ఉన్నత స్థితిలోనికి వెళ్ళటానికే మన జీవితంలో శ్రమలు వస్తున్నాయి ప్రియులారా. మూడో కారణం మనం గమనించినట్లయితే మన జీవితంలో శ్రమలు ఎందుకు వస్తున్నాయంటే మన ద్వారా దేవుని నామం మహింపరచబడటానికి, తద్వారా మనము ఘనపరచబడి ఉన్నత స్థితిలోనికి వెళ్ళటానికే ఈ కష్టాలు శ్రమలు మనకు వస్తున్నాయి. నాలుగో కారణం మనం ఆలోచించినట్లయితే మనం మంచి పోరాటం పోరాడటానికై, అనేక ఆత్మలు సంపాదించడానికై, మన నిత్య జీవాన్ని కాపాడుకొనటానికై మనకి శ్రమలు వస్తున్నాయి.